ఎవరైతే పార్టీ పిరాయిస్తారో వారందరిని పిచ్చి కుక్కను కొట్టినట్టు రాళ్లతో కొట్టి చంపండి అని నువ్వే పిలుపునిచ్చినావు అవసరమైతే నేనే మొదటి రాజేస్తానని చెప్పినావు ఇవాళందరికంటే ముందుగా పార్టీ ఫిరాయించింది కడియం శ్రీహరి తగుదునమ్మా ఆయన పెట్టిన సభకును వస్తున్నావు నీ ప్రభుత్వాన్ని కూలుస్తా అని చెప్పింది ఆరు నెలల్లో నువ్వేమో ఆయనతో ఆయనను నువ్వు రాళ్లతో కొడుతున్నాను నువ్వు అన్నావు ఇవాళ్ళిద్దరూ ఒకే డయాస్ మీద ఉంటున్నారు మరి మీరిద్దరు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో అక్కడి నుంచి వెళ్ళి చెప్పాలా సిగ్గు శరము రాజ్యాంగం మీద గౌరవము సుప్రీంకోర్టు మీద గౌరవము మౌలిక విలువలు ఉండేది ఉంటే వెంటనే అదే వేదిక నుంచి వెళ్ళి రాజీనామా చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోండి ఏ అభివృద్ధి కోసమైతే పోయినా అని చెప్తున్నావో ఆ అభివృద్ధి కోసమే నేను రాజీనామా చేస్తున్నా చెప్పు ప్రజలకు క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే కడియం రాజీనామా చేయిస్తావా లేదా ప్రజలకు క్షమాపణ చెప్తావా తేల్చుకోవాల్సిందని డిమాండ్ చేస్తూ ఉన్నావు అయినా కూడా బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా నీ సభ నిండుతూ ఉన్నారు తప్పకుండా నువ్వు మరి నీ సమాధానాన్ని బట్టి మా కార్యకర్తలు రియాక్ట్ అవుతారు తూతు మంత్రంగా వచ్చి ఏదో ఎనిమిది వందల కోట్లు ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్తున్నావు మత్సి పూసి మాయడికాయ చేస్తూ ఉన్నావు ఆలీ లేదు సూళ్ళు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఏ పని చేయలేదు ఒక ప్రొసీడింగ్ లేదు ఓ టెండర్ లేదు మొత్తం ఉంటేనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొచ్చి ఈరోజు శిలాపలు కార్యేసి అక్కడక్కడే భయపడి ప్రజల్లోకి రాకుండా మొత్తం ఊరు బయట అక్కడే సభ అక్కడే వెళ్ళిపాడు అక్కడే ఇరవై వేల మందికి కుర్చీలేసిన వేల మంది కూడా వచ్చే పరిస్థితి లేదు ఆ పదివేల శగం మంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వ బాధితులే ఉంటారు ఆశపడి భంగపడ్డ లబ్ధిదారులు ఉంటారు కాబట్టి ఇప్పటికైనా ఏ అయితే ఇచ్చినవో ఇప్పటికైనా ఇష్టం ఉన్నవే దేవుళ్ళ మీద ఉట్టేయకుండా అదేవిధంగా ప్రజలు ఇంకా మోసం చేయకుండా వెంటనే ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోవాలని హెచ్చరిస్తూ వెంటనే కడియం శ్రీఆారిని రాజీనామా చేయిస్తావా లేదా నువ్వు క్షమాపణ చెప్తావా తేల్చుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఇదేమి రాజ్యం పోలీసు రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం నిరంకుశ రాజ్యం ఈరోజు ప్రజాపాలన పేరుతోటి ప్రజలను మభ్యపెట్టి అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఈరోజు తగుదునమ్మా అని చెప్పేసి పదిహేను నెలల కాలంలో గణపురం నియోజకవర్గంలో తట్ట మట్టి తీయలే పైసా బిల్లు చెల్లించలే వారు శాంక్షన్ చేసిన పనులకు పైసా బిల్లు చెల్లించలే కానీ సిగ్గు శరం లేకుండా ఈరోజు మరి కడియం శ్రీహరి పార్టీ ఫిరాయించి ఈరోజు బిఆర్ఎస్ కార్యకర్తల చెమటతో గెలిచి బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసము రేవంత్ రెడ్డి సంఖ్యలో జొర్రి వందల కోట్లకు అమ్ముడు పోయి మళ్ళీ ఇలా తగుదునామా అని చెప్పేసి ఇద్దరు తోడు దొంగలు ఇవాళ గణపురంలో బహిరంగ సభ పెడుతున్నారట బహిరంగ సభకు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకోవడానికి సిద్ధమయ్యారు ఇప్పటికే నిర్బంధంగా మా క్యాడర్ మొత్తం కూడా ప్రధాన ముఖ్యులందరిని కూడా అరెస్ట్ చేసి రాత్రంతా వివిధ పోలీస్ స్టేషన్లకు తిప్పి ఆఖరికి మడికొండ దగ్గర తీసుకుపోయి అక్కడ వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది ఏదేమైనా కూడా ప్రజా వ్యతిరేకాల అవలంబిస్తున్న రేవంత్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీస్తారు ఏ మహిళలనైతే వాళ్లకు ఒసుగొలిపి మహిళ ఇందిరాశక్తి పేరుతోటి వాళ్ళందరినీ అక్కడ జమ చేస్తున్నావో వాళ్ళే మహాలక్ష్మి పేరు మీద మాకు ఇస్తానన్న ఇరవై ఐదు వందలు ఏమైనాయి మా బిడ్డ కాలేజీకి పోతుంటే స్కూటీ ఇస్తానన్నావు ఏమైంది నా పెద్ద బిడ్డకి పెళ్ళైంది కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానన్నావు ఏమైంది మా అత్తకు మా అత్తకు నాలుగు వేలు ఇస్తారన్నవు కోడలకి ఇరవై ఐదు వందలు మా మామకు నాలుగు వేలు ఇస్తారన్నావు ఇద్దరికి పొత్తుల ఇద్దరు గుడిస్తారన్నావు వికలాంగులకు ఆరు వేలు ఇస్తారన్నావు ఏమైంది అని చెప్పేసి నిలదీసానికి మహిళ అక్కడ సిద్ధంగా ఉన్నారు నువ్వు అనుకున్న పురుషులు అక్కడికి రావట్లే రైతులు అక్కడికి వస్తున్నారు ఆ రైతులు నిన్ను నిలదీస్తారు రైతు రుణమాఫీ ఏ ఊర్లో హండ్రెడ్ పర్సెంట్ అయిందో నువ్వు చెప్పాలి ఆ ఊరికి పోదాం ఏ ఒక్కసారి ఒక్క ఒక్క రైతుకు ఒక రైతుకు ముప్పై వేలు కూడా పడని పరిస్థితున్నారు ఇంకో రైతుకు యాభై వేలు పడని పరిస్థితి రుణమాఫీ కాలే ఒకవేళ కనుక ఏ గ్రామంలోనైనా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫా అయ్యేది ఉంటే స్వాసంగా నేను రాజకీయాల నుండి తప్పుకుంటాను కానీ ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు రైతు భరోసా పేరు మీద ఒక మండలంలో ఒక్క చిన్న గ్రామ పంచాయతీ తీసుకొని అక్కడ కూడా రేషన్ కార్డు ఇవ్వలే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే రైతు భరోసా ఇవ్వలే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వలేదు తర్వాత అక్కడ రుణమాఫీ జరగలేదు సో ఐదుకి ఐదు ఆరు కూడా నెలల్లో ట్వంటీ సిక్స్ జనవరి అది కూడా పోయింది సో ఈ రకంగా అఫ్టర్ ప్లాప్ గవర్నమెంటు ఇప్పటికే ఒక ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు మరి అప్పు తీసుకొచ్చి ఢిల్లీకి కప్పం కప్పడానికే ఆ పైసలు వాడడం తప్ప ప్రజల సంక్షేమం కోసం ఒక్కడు కూడా చేయలేదు అందుకనే ఈరోజు ప్రజలందరూ తిరగబడతా ఉన్నారు